సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన.
ఆత్మగల్ల మన ప్రభుత్వమే అండదండగా నిలిచిందన్నా. మరి గ్యారంటీలను తెచ్చిందన్నా, వ్యవసాయమే ఇచ్చిందన్నా.
గ్యారంటీలు తెచ్చిందన్న, వ్యవసాయమే ఇచ్చిందన్న.
వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన.
సంక్షేమ దీవెన ఇందిరమ్మ రజాన.
ఇల్లు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ,
ఇల్లు లేని మన పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ, ఇందిరమ్మ ఇల్లు గ్యారంటీ.
ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. ఉచిత కరెంటు గ్యారంటీ.
ఉచిత కరెంటు గ్యారంటీ,
ఐదు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ.
ఉచిత కరెంటు గ్యారంటీ, ఉచిత కరెంటు గ్యారంటీ.
ఉద్యమకారుల కుటుంబాలకు ఇళ్ళ స్థలాలు గ్యారంటీ. రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంటు గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన.
ఇందిరమ్మ రజాన.
ప్రతి నెల మహిళలందరికీ రెండున్నర వేలు గ్యారంటీ. రెండున్నర వేలు గ్యారంటీ, రెండున్నర వేలు గ్యారంటీ. వంట గ్యాసు సిలిండరు ఐదు వందలకే గ్యారంటీ. ఐదు వందలకే గ్యారంటీ, ఐదు వందలకే గ్యారంటీ. ఆర్టీసీ బస్సులో ఆడబిడ్డలకు ఉచిత ప్రయాణము గ్యారంటీ. మహాలక్ష్మితో మహారాణుల రాతమారనుంది గ్యారంటీ. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. వచ్చింది ప్రజాపాలన కదలి రారవోరన్న, ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన. ఇచ్చింది సంక్షేమ దీవెన ఇందిరమ్మ రాజాన.
ఆధార్ కార్డే బేసిక్ కాబట్టి అందరు కూడా పాత ఫోటో ఉంటుంది కాబట్టి కొందరు పెళ్ళిడు పెళ్లి కాకముందు ఉన్నటువంటి ఆధార్ కార్డులో పెళ్లి అయినాక కొన్ని ముఖ కవలికలు చేంజ్ అవుతాయి కాబట్టి అందరు కూడా అక్కలు చెల్లెలు అందరు కూడా ఇప్పటి ఫోటో పెట్టి అప్డేట్ చేసుకుంటే ఇప్పటి ఫోటో ఉంటుంది కాబట్టి కండక్టర్ కు మీకు ఎటువంటి వాగ్వివాదం జరగకుండా మనం అందరం సురక్షిత ప్రయాణం చేయొచ్చు.
ఆయన రమ్మని వినయడి.
ఆర్టీసీలో మహిళలందరూ కూడా అమ్మలు అక్కలు అందరూ కూడా చేయొచ్చు అని చెప్పేసి అన్న ఇక్కడ నిలబడే వచ్చిందా? మాట్లాడదే, ఒక ఫోటో తీనాక మాట్లాడు. ఆ నువ్వు మాట్లాడదు ఇటబా దా వచ్చినాక మాట్లాడు.
ఆ వినయ్ వీళ్ళమ్మా.
నిన్ను.
నిండుగారు.
ఆ వినయ్ రమ్మని ప్రెస్కిద్దాము అందరం ఉంది.
రైట్, మహిళల కోసం చెప్తున్నాం.